Welcome టాలీవుడ్ యాంకర్ శ్యామల ఎన్నికల టైంలో చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. వైసీపీ తరపున ఆమె ప్రచారం చేసింది. పనిలో పనిగా పవన్ కళ్యాణ్ పోటీ చేసిన పిఠాపురంకి కూడా వెళ్ళొచ్చింది. ఈ క్రమంలోనే సహజంగానే ఆమె వద్ద పవన్ కళ్యాణ్ ప్రస్తావన వచ్చింది. తను సపోర్ట్ చేసిన పార్టీకి ప్రమోట్ చేస్తే సరిపోయేది. కానీ చాలా చోట్ల శ్యామల నోరు పారేసుకుంది. నక్క, తోడేలు, కుందేలు అంటూ ఏంటేంటో కథలు చెప్పి కూటమి మద్దతుదారులకు ముఖ్యంగా జనసేన అభిమానులకి యాంటీగా మారింది. అక్కడితో ఆగలేదు. పవన్ కళ్యాణ్ ఇప్పటివరకు ఎవరికీ మంచి చేయడం నేను చూడలేదు, పవన్ కళ్యాణ్ గెలిచే ఆస్కారమే లేదు అంటూ జోస్యం చెప్పింది. ఫైనల్ గా కూటమి ఘన విజయం సాధించింది. జనసేన కూడా 21 సీట్లకు 21 సీట్లు గెలిచి చరిత్ర సృష్టించింది. ఆ తర్వాత శ్యామలపై జరిగిన ట్రోలింగ్ అంతా ఇంతా కాదు. ఎల్లిపోకే శ్యామల, నువ్వు ఎల్లమాకే శ్యామల అంటూ ఆ సినిమాలోని పాటతో ఆమెను ఓ రేంజ్ లో ర్యాగింగ్ చేశారు. ఈ క్రమంలో కక్ష సాధింపుల చర్యలు వద్దు అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన మాటతో సేఫ్ అయిపోవాలని చూసింది. పాపం అది కూడా వర్కౌట్ కాలేదు. మరోపక్క శ్యామలకి ఇప్పుడు స్మాల్ స్క్రీన్ పై ఆఫర్లు రావడం లేదు. ఇండస్ట్రీలో చిరంజీవిని, మెగా ఫ్యామిలీని అభిమానించేవారు ఎక్కువ. ఆ ఫ్యామిలీని ఇంప్రెస్ చేయడానికి అయినా సరే శ్యామలని ఇగ్నోర్ చేసే ఛాన్స్ ఉంది. ఇప్పుడు అదే జరుగుతుంది. ఈ క్రమంలో శ్యామలకి అసలు విషయం తెలిసొచ్చింది. తాజాగా పాల్గొన్న ఇంటర్వ్యూలో జనాలు సంక్షేమ పథకాలకు మొగ్గు చూపుతారు అనుకున్నాను, కానీ లేక ఇంకెవరి హస్తమైనా ఉందా అనేది తనకు తెలియదని అభిప్రాయపడింది శ్యామల. ఏదేమైతేనే శ్యామలకి బుద్ధొచ్చింది. నోరు అదుపులో పెట్టుకుంటే ఇంకా మంచిది అంటూ కొందరు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.